ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి త్రీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పీవీసీ అక్రాలిక్ పివీసీ సైన్కీ కోటింగ్ మాడ్యులరీ కిచెన్ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి పేపర్స్ వుడెన్ ఫ్లోర్ స్లైడింగ్ వార్డ్ వుడెన్ సీలింగ్ స్పేస్ ప్లానింగ్ అవుట్ కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఇటు పెయింటింగ్ ఇంటీరియర్ డిజైన్ స్ట్రంగ్ రోడ్ ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్ కావలి సంబంధించవలసిన నెంబర్ నైన్ డబల్ ఫైవ్ ఫోర్ వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు ధర్మవరం యాభై ఆరు సంవత్సరాల తర్వాత బీసీకి ధర్మవరంలో టికెట్ రావడం శుభదాయకమని టిడిపి జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ ధర్మవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం హర్షించదగ్గ విషయమని ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ కన్వీనర్ శంకారాపు జయశ్రీ తెలిపారు ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడారు ముఖ్యంగా ఈరోజు మీడియా సోదరులతో చెప్పేది ఏమంటే నిన్న మా అభ్యర్థి బీసీ అభ్యర్థి బీజేపీ తరఫున కమల గుర్తుతో ధర్మారంల ముక్కి తొట్ట తొలుత ప్రవేశించారు ఆయన ప్రవేశం ఎలా ఉందంటే వడివడిగా శరవేగంగా రమారమి వెయ్యి వాహనాలతో ధర్మారంలో ర్యాలీ వేశారు హనీ విని ఎరగని పద్ధతిలో ధర్మారంలోని పురప్రిజలు ఎంత ఎన్ ఒక బీసీ సోదన వల్ల రాజకీయములోనే న్యూటర్ను తీసుకొని ఒక స్వర్ణయుగము ధర్మారానికి రాబోతుందని ఒక ఆశతో ప్రతి చోట జనము తండోపతండాలుగా నిలబడి ఎర్రటెండలో ఆయన రావడం కొంత ఆలస్యమైనా కూడా ఎర్ర ఎండలో నిలబడి అస్సలు వెన్నెల్లో నిలబడినామా అనేటట్టు నిలబడి ఆయన కోసం ఎదురు చూశారు చాలా జనం వచ్చారండి చాలా జనం వచ్చి ఆయన కళ్ళారు చూశారు మొట్టమొదటిసారి చూశారు అంతేకాకోకుండా మా చేనేత సోదరులు కూడా అందరూ విరివిగా నేతన్నలకు జయగొట్టి నమస్కారం పెట్టి మనం వినతి పత్రం ఇస్తే దాన్ని తీసుకొని ఈ హామీలన్నీ తప్పక ఈ చేనేత కార్మికులకు నేను నెరవేరుస్తానని మనకు ఈ సభాముఖంగా మనకు హామీ ఇచ్చారండి దానికి ఈరోజు మనము ఆయనకి ఈ మీడియా ద్వారా మనము కృతజ్ఞతలు సంతోషము తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలియజేస్తున్నామండి రాబోయే రోజుల్లో ధర్మారం రూపురేఖలు మారుతాయని అందరూ ఆశిస్తున్నారు నాకంటే ముందు చాలామంది మహిళలు ఉదోషమైంది కాబట్టి అన్ని తరగతుల ఒకనే చేనేత కార్మికులే కాకోకుండా చేనేత వర్గం మీద నమ్ముకున్న పరోక్షంగా వివిధ వివిధ వర్గాల వాళ్ళు వి వివిధ కులాల వాళ్ళు కూడా హర్షాత్ రేఖలు తెలియజేస్తున్నారండి ధర్మారంలో ఉండే అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు చాలా సంపూర్ణమైన హృదయ హృదయపూర్తిగా అతన్ని స్వీకరించి అతన్ని సుస్వాగతం పలికారు కాబట్టి ఇది రాబోయే రోజులకు ఇది నాంది అని భావిస్తున్నామండి కాబట్టి మనం అందరం చెప్పు అందరికీ అడుగుతున్నది ఏమంటే ఆయన ఇప్పుడు మన సత్యకుమార్ గారు బీజేపీ తరఫున వస్తున్నారు అక్కడ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ తరఫున పుష్పం గుర్తుతో వస్తున్నారు కాబట్టి చదువుకున్న వాళ్ళు విద్యార్థికులు మరియు యువకులు తెలియని వారికి కమలం గుర్తు అని తెలియజేసి ఆ గుర్తుకు మనము రేపు రొద్దున ఓటు వేసి మన కృతజ్ఞతను తెలుపుకొని ఆయన ద్వారా ధర్మవరంలో మనకు కావలసిన సహాయ సహకారాలు తీసుకునేదానికి సిద్ధం కావాలని ఈ మీడియా ద్వారా నా టోటల్ ఒక చేనేత కార్మికులే కాదు చేనేత వర్గం వారే కాదు వివిధ కులాల వాళ్ళ అందరికీ పిలిపిస్తున్నానండి మన సత్యకుమారి గారిని హృదయపూర్వకంగా స్వీకరించి కమలం గుర్తుకు మనం ఓటేసి ఆయన్ని స్వీకరించి మన ధర్మారాన్ని మనం చేసుకుందామని ఆశిస్తున్నానండి ఇందుకు బీసీలు ముఖ్యంగా ధర్మవరంలో రాజకీయ చరిత్రను మారుస్తూ ఇంతవరకు యాభై ఆరు సంవత్సరాలు అగ్రవర్ణాల వాళ్ళే మనకు కొన్ని కారణాంతరాల వల్ల ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఇప్పుడు ఒక బీసీ సోదరుడు ఇప్పుడు మనకు మనకు ధర్మవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చినారు కాబట్టి ఎమ్మెల్యేలు చేసుకుంటే తప్పక ఇది ఒక చరిత్రను మనం సృష్టించిన వాళ్ళం అవుతామండి ఇప్పుడు రాజకీయంగా ఇది యూటర్న్ తీసుకున్నట్టు ఈ రాజకీయంగా ధర్మవరం చరిత్ర యూటర్న్ తీసుకొని ఫర్దర్ రాబోయే రోజుల్లో అంతా బీసీలకు ఇది ధర్మారం ఆలవాలవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను కాబట్టి వివిధ వర్గాలకు వివిధ కులాలకు చెందిన బీసీ సోదరులందరూ ఏకమయ్యి కమలం గుర్తయిన మన సత్యకుమార్ గారిని గెలిపించుకొని ధర్మారంలో మనం కని విని ఎరుగని పద్ధతిలో ధర్మారం అభివృద్ధి కాంక్షిస్తున్నామండి ఈ అవకాశాన్ని అందరినీ సద్వినియోగం చేసుకోవాలని హృదయపూర్వకంగా నమస్తే మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ ఫేషియల్స్ హెయిర్ స్ట్రైటనింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి